ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్ నుంచి భరణి ఎలిమినేట్ అయిపోయిన తర్వాత బిగ్ బాస్ బజ్లో తనూజ అలాగే కళ్యాణ్ గురించి చెప్పిన షాకింగ్ నిజాలు వింటే నిజంగా భరణి గారు ఇంత అబ్జర్వ్ చేశారా అనిపించింది. అయితే అసలు ఆయన ఏం చెప్పాడు, ఏ రకంగా కళ్యాణ్ గేమ్ అలాగే తనూజ గేమ్ ఒకటికొకటి ఎలా ఓవర్లాప్ అవుతున్నాయనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పాడు. బిగ్ బాస్ చూపించని పచ్చి నిజాల్ని భరణి బయట పెట్టాడు. అసలు ఇంతకీ భరణి కళ్యాణ్ గురించి ఏమన్నాడు అంటే, అక్కడ ఉన్న శివాజీ ఒక మాట అడిగాడు, తనూజ మీకు డాటర్ లాంటిది, కానీ తను కొన్నాళ్ళ నుంచి కళ్యాణ్ అలాగే డెమోన్తో చాలా క్లోజ్గా ఉంటుంది. పర్టికులర్గా కళ్యాణ్ విషయంలో హౌస్లో ఒక బజ్ నడుస్తుంది. అంటే కళ్యాణ్ తనూజ వాళ్ళిద్దరూ ఒక లైకింగ్ మోడ్లో ఉన్నారా, లైకింగ్ జోన్లో ఉన్నారా అని అనిపిస్తుంది. తను వాళ్ళిద్దరి గురించి మీరు ఏమంటారు అంటే, వాళ్ళిద్దరి గురించి నేను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. కళ్యాణ్ చాలా మంచి ప్లేయర్, తనూజ చాలా మెచ్యూర్డ్ ప్లేయర్. తనూజ ఎప్పుడైనా సరే నా దగ్గర కొద్దిగా తన ఎమోషన్స్ని బయట పెడుతుంది, కానీ సాధారణంగా తను కొద్దిగా ఏడ్చినప్పటికీ కూడా మెచ్యూర్డ్గా ఆలోచిస్తుంది. అయితే కళ్యాణ్ వయసు కేవలం 23 సంవత్సరాలు మాత్రమే. తను లైఫ్లో చాలా కష్టాలు పడి బిగ్ బాస్ హౌస్కి వచ్చాడు. తనను తాను నిరూపించుకోవడానికి చాలా కష్టపడుతున్నాడు. అయితే తన విషయంలో నాకు ఎటువంటి ఇది లేదు. ఫస్ట్ వీక్ నుంచి ఎవరైనా అంటే టెనెంట్స్, అంటే వీళ్ళు కొన్ని రోజులు ఓనర్స్, కొన్ని రోజులు టెనెంట్స్లో ఉన్నారు కదా, అంటే కామనర్స్లో నన్ను మనస్ఫూర్తిగా ఎవరైనా సపోర్ట్ చేశారు అంటే అది కళ్యాణ్. అయితే కళ్యాణ్కి తనూజాకి మధ్య ఏముంది అనేది కనుక చూస్తే, తనూజ అయితే కళ్యాణ్ని చాలా చిన్న అబ్బాయిలాగా చూస్తుంది. ఒక మాటలో చెప్పాలి అంటే తనకి ఏదైనా ఒక మంచి గైడెన్స్ ఇస్తే కళ్యాణ్ బాగా ఆడతాడు నాన్న అని నాకు ఎన్నోసార్లు చెప్పింది. ఇక కళ్యాణ్ విషయం గురించి చెప్పాలి అంటే, తనూజ అంటే తనకి కేరింగ్ ఉంది. నా తర్వాత తనని అంతకన్నా ఎక్కువగా కేర్ తీసుకునేది ఖచ్చితంగా కళ్యాణే. తను తనూజ విషయంలో చాలా ఆలోచిస్తున్నాడు. తన గేమ్ గురించి కానీ, తన ఫుడ్ గురించి కానీ. బిగ్ బాస్ హౌస్ అంటే చిన్న చిన్న విషయాలు ఉంటాయి, అది చాలా ఎక్కువగా ప్రభావితం చేస్తాయంటే, ఈ లోపు శివాజీ ఏమన్నారంటే, మీరు అలాగే కళ్యాణ్ తనూజాని కేర్ తీసుకోవడం కోసం వెళ్ళారా అని అడిగితే అప్పుడు ఒక మాట చెప్పాడనమాట. ఏమనంటే, మేము ఎవరు ఎవరి కోసము వెళ్ళలేదు, ఎవరి ఆట వాళ్ళు ఆడటానికే వెళ్ళాం. కానీ ఒక విషయాన్ని నేను చెప్పాలనుకుంటున్నాను, అక్కడ మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత ఏమీ ఉండదు, నా పని నేను చేసుకుంటా అంటే కుదరదు. బిగ్ బాస్ అంటేనే సపోర్ట్ గేమ్. కళ్యాణ్కి ఫస్ట్ 2 వీక్స్ తనకి గేమ్ అంత అర్థం కాలేదేమో అని నాకు అనిపించింది. కానీ తర్వాత తన ఫిజికల్ గేమ్స్ కానీ, తను మాట్లాడే విధానం కానీ, తను చెప్పే పాయింట్స్ కానీ నాకు చాలా ఇంప్రెసివ్గా అనిపించాయి. తను జెన్యున్, లోపల ఒకటి పెట్టుకుని బయట ఒకటి పెట్టుకునే మాటలైతే కాదు, చాలా క్లియర్గా ఉన్నాడని నాకు అనిపిస్తుంది. అంతేకాకుండా కళ్యాణ్ విషయంలో నేను ఇంకొక విషయం మాట్లాడాలనుకుంటున్నాను. తనకి తనుజ గైడెన్స్ ఇస్తుంది. ఆ గైడెన్స్ని చాలా హార్ట్ఫుల్గా తీసుకుంటున్న వ్యక్తి కళ్యాణ్. అయితే వాళ్ళిద్దరి మధ్య ఈ బాండింగ్ అయితే చాలా ఏర్పడింది. ఒకళ్ళనొకళ్ళు కేర్ తీసుకోవడం అయితే జరుగుతుంది. అంతకు మించి నేను ఇంకేం చెప్పలేను అంటూ చెప్పాడు. అయితే బిగ్ బాస్ హౌస్లో ఏదో క్రష్ ఉంది కళ్యాణ్కి తనూజ మీద అని అంటున్నారు, కానీ నాకు డీప్గా అయితే తెలీదు అంటూ పేర్కొన్నాడు.